ఒకప్పుడు అప్పు కావాలంటే మనకు తెలిసిన వారి దగ్గర లేక బయట వడ్డీ వ్యాపారుల దగ్గర అధిక వడ్డీని తీసుకునేవారు. కానీ ఇప్పుడు రుణాల కోసం బ్యాంకుల చుట్టూ తిరిగేవారు ఎక్కువైపోయారు. అయినా బ్యాంకులో లోన్ తీసుకోవడం అంటే మాటలా చెప్పండి? మనకు తెలియని భాషలో సిబిల్ స్కోర్లని, క్రెడిట్ స్కోర్లని ఏవేవో చెప్పి చివరికి లోన్ ఇవ్వడం కుదరదు అంటారు. అప్పు తీసుకునేవారు ముందుగా సిబిల్ స్కోర్ ను చెక్ చేసుకోరు. బ్యాంకుకు చెక్ చేసి చెప్తుంది. అప్పటికప్పుడు cibil score లేదు అని అప్పు ఇవ్వడం కుదరదు అని తేల్చి చెప్పేస్తారు. అప్పుడు చేసేదేముంది? నిరాశ తప్ప. ఇలాంటి పరిస్థితుల్లో అత్యవసరంగా అప్పు కావాల్సి వస్తే రుణం పుట్టదు. ఇలాంటి ఫిర్యాదులను ఆర్బీఐ గమనించి కొత్త రూల్స్ ను తీసుకొచ్చింది. cibil score కు సంబంధించిన ఆర్బీఐ కొత్తగా రూపొందించిన చట్టాలు తెలిస్తే మీ పని మరింత సులభం అయిపోతుంది. బ్యాంకులు cibil score ను తనిఖీ చేసే ముందు కస్టమర్ కు సమాచారం అందించాలి. ఏదైనా బ్యాంకు లేదా ఆర్థిక సంస్థ cibil score లేదా క్రెడిట్ స్కోర్ ను తనిఖీ చేస్తే అది వెంటనే ఆ వ్యక్తికి తెలియజేయాలి. ప్రతి కస్టమర్ కు తమ బ్యాంకు లేదా ఆర్థిక సంస్థ ద్వారా మొత్తం క్రెడిట్ సమాచారం ఎస్ఎంఎస్ ద్వారా పంపాలి. బ్యాంక్ కస్టమర్ అభ్యర్థన తిరస్కరణకు ఖచ్చితంగా కారణాన్ని తెలియజేయాలి. ఎవరైనా రుణం కోసం దరఖాస్తు చేసి ఆ తర్వాత రుణం పొందలేకపోతే అటువంటి సందర్భాలలో తిరస్కరణకు గల కారణాలు చెప్పకపోతే సంబంధిత బ్యాంక్ సిబ్బందిపై తీవ్రమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆన్లైన్ సౌకర్యం ముఖ్యం. ఆర్బీఐ కొత్త నిబంధనల ప్రకారం బ్యాంకులు తమ కస్టమర్ల క్రెడిట్ స్కోర్ ను సంవత్సరానికి ఒకసారి ఉచితంగా ఆన్లైన్ లో వినియోగదారులందరికీ తెలియజేయాలి. దీనితో కస్టమర్లు తమ క్రెడిట్ స్కోర్ గురించి అప్డేట్ చేస్తూ ఉంటారు. కస్టమర్ల ఫిర్యాదులను పరిష్కరించకపోతే జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. క్రెడిట్ స్కోర్ లేదా cibil score కు సంబంధించి కస్టమర్ ఫిర్యాదు వస్తే 30 రోజుల వ్యవధిలో వాటిని పరిష్కరించాలని బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఆదేశించబడ్డాయి. 30 రోజులలో ఫిర్యాదును పరిష్కరించకపోతే బ్యాంక్ పెనాల్టీకి దారితీస్తుంది.